కొంతమంది చాలామంది ఇవాళ మీ యొక్క దృష్టి అంతా కూడా వ్యవసాయం మీద కాకుండా అదిరించి బెదిరించే దాని మీద ఉన్నది చాలామంది ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ అభ్యర్థులు లేరు మా అభ్యర్థులు వెంటబడుతున్నారు బతులాడుతున్నారు బామాడుతున్నారు బెదిరిస్తున్నారు అదిరిస్తున్నారు ఎట్లనే తీసుకొచ్చి లోపలేసుకోవాలని పనిచేస్తున్నారు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు ఇదే సంత అని చెప్పి కొంతమంది పిరికి పందలు మొత్తం వాళ్ళ యొక్క వ్యాపారమే రాజకీయం అని రాజకీయాన్ని మొత్తం భ్రష్టుపట్టించిన వాళ్ళు ఇలా ఎన్నికైన తర్వాత సిగ్గు ఎగు లేకుండా ప్రజలు ఏమనుకుంటారు నాయకులు కార్యకర్తలు ఏమనుకుంటారనే మొహమాటం కూడా లేకుండా ఇవాళ తమ యొక్క వ్యక్తిగత స్వలాభం కోసం ఇలా రాజకీయాన్ని వ్యాపారం చేసి ఇవాళ పార్టీలో ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు ఇంకో పార్టీకి దూకడం అనేది చాలా శోచనీయం వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ బాధతోని అని చెప్పేసి ఎవరో బాధ పోతున్నారో ఏ అక్రమాలు వాళ్ళే బయటపడతా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారో అక్రమం చేస్తుంటే అక్రమం కోసం సక్రమం చేసుకుందామని అక్కడికి పోతే ఆ అక్రమాలని భారత రాష్ట్ర సమితి బయట పెడుతుంది ఎవరెవరైతే పిరికి పందల్లాగా అక్రమాలు చేయడానికి పూనుకొని అక్రమాలు సరికాకపోతే మళ్ళా అక్రమాలు మళ్ళీ కంటిన్యూ చేద్దాం అని పోతున్నారు మీ అక్రమాలను కొనసాగనీయం ప్రతిపక్షంలో ఉన్న ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతాం వేటాడతాం వాళ్ళు చెప్పినట్టే ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టే ఒక పార్టీలో ఎన్నికై మరో పార్టీలోకి పోతే ప్రజలు రాళ్లతో కొట్టాలని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు వాళ్ళు రాళ్లతో కొడతారా కాంగ్రెస్ వాళ్ళ నాయకులు కూడా వాళ్ళు ఆలోచించాలి ఏ దేంతోని మీరు చెప్పిందాన్ని మీరు పాటిస్తారా లేదా రాళ్లతో కొడతారో చెప్పులతో కొడతారో హుస్సేన్ సార్లో ముంచుతారో అడవిలో కట్టెలు అడవిలో కొట్టేసి కొడతారో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి ఇక్కడి నుంచి వెళ్ళి పోతున్న ఎలెక్ట్ అయ్యి ప్రజాప్రతినిధులుగా ఎన్నికై ఆ ఎన్నికను ఇవాళ ప్రజలందరి విశ్వాసంతో ఎన్నికైన తర్వాత విశ్వాసాన్ని పక్కన పెట్టి ఇవాళ ఎవరు పోయినా కూడా ప్రజలు చీప్ కొడతారు ప్రజలు చెప్పులతో కొడతారు మీరందరికీ కూడా ఖచ్చితంగా మీరు చేసిన అక్రమాలు మళ్ళా అక్కడ అక్రమాలు చేసినామని మీరు అనుకుంటే అక్రమాలు సక్రమం చేసుకుందాం అనుకుంటే మాత్రం భారత రాష్ట్ర సమితి వదిలిపెట్టదు ఆ విధంగా ఎలక్ట్ అయిన వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళాలి రాజీనామా చేయకుండా ఇంకా ప్రజల విశ్వాసం మాకు ఉందనుకుంటే ఖచ్చితంగా ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా వాళ్ళను భారత రాష్ట్ర సమితి హెచ్చరిస్తూ ఉన్నది ప్రజల విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మీరు ఏదో తీసుకోవద్దు అనేక మంది బెదిరించినా కూడా ఆనాడు ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీని కూడా మొత్తం కూడా ఎదుర్కొని అంత పెద్ద ఖాళీ మాతా శక్తి అనుకున్న వాళ్ళని కూడా దించేసింది ఈ భారత ప్రభుత్వ భారత ప్రజలే ఇవాళ కూడా మీరు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు నాయకుల్ని బెదిరిస్తున్నది కార్యకర్తలను జైల్లో పెడుతున్నది ఎవరు ఎక్కడైనా భారత రాష్ట్ర సమితి నాయకులు ఆ పోలీస్ స్టేషన్కి వస్తాం వాళ్ళందరినీ కాపాడుకుంటాం బెదిరించే నాయకులు ఎవరైనా ఇతర పార్టీ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వంలో ఉండడం పోవడం అనేది జరుగుతుంటే సహజమైన పరిణామం కానీ అనవసరంగా బెదిరించి అక్రమ కేసులు పెట్టి మరో విధంగా ఇబ్బంది పెడితే మాత్రం ఆ అధికారులు కానీ ఆ నాయకులు కానీ వాళ్ళు కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి వాళ్ళకు కూడా మరలా